ఈరోజు ఏఐసిసి మరియు పిసిసి యొక్క పిలుపు మేరకు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా మరియు రాజమండ్రి నగరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గోకారం బస్టాండ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అంబేద్కర్ గారికి అప్పాలజీ చెప్పాలి, అమిత్ షా గారు అప్పాలజీ చెప్పాలని చెప్పి, అలాగే అమిత్ షా గారు అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని అవమానించినందుకు ఆయన దేశ ప్రజలందరికీ కూడా అప్పాలజీ చెప్పి మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ గోకారం బస్టాండ్ అంబేద్కర్ గారికి నిరసన తెలియజేసి ఇక్కడ ఒక వినతి పత్రం సమర్పించాం. అందులో అమిత్ షా గారు రాజీనామా చేయాలి వెంటనే అని చెప్పి ఆ వినతి పత్రంలో రాయటం జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ గారు అనే ఆయన ఈ భారతదేశంలో అందరికీ కూడా ఒక దేవుడు లాంటి వాడు. ఎందుకంటే ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో అనేక రాజ్యాంగాలు రాశారు కానీ అవన్నీ నిలబడలేదు. ఈ ప్రజాస్వామిక దేశం అనేక మతాలు అనేక కులాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఇవాళ ప్రామాణికంగా దేశ ప్రజలందరూ తీసుకుంటున్నారు. అటువంటి రాజ్యాంగాన్ని అమిత్ షా గారు దూషించడం కాకుండా అంబేద్కర్ గారిని కూడా దూషించి ఆయన దేవుడా గీవుడా అని చెప్పి మాట్లాడాడు, పార్లమెంట్ లో మాట్లాడాడు అతను. అటువంటి వాడు ఈ భారతదేశంలో మంత్రి పదవికి అనర్హుడు, పార్లమెంట్ సభ్యుడికి కూడా అనర్హుడు. అందువల్ల ఆయన్ని రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఇవాళ bjp పార్టీ వాళ్ళు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న పెట్టినటువంటి 5వ మీటింగ్ గన్నవరం దగ్గర కేసరిపల్లిలో పెట్టిన 5వ మీటింగ్ కానివ్వండి, అయితే జేఎన్టీ వైస్ ఛాన్సలర్ గారు వచ్చి మీటింగ్ పెడుతుంది ఆవిడ, ఈ 5వ సంస్కారం అది ఇది అని చెప్పి ఈ రకంగా ప్రజల్లో మభ్యపెట్టి ఈ రకమైనటువంటి చేస్తారు. మరి నరేంద్ర మోడీ గారు వచ్చారు వైజాగ్, స్టీల్ ప్లాంట్ గురించి ఏమై అనౌన్స్ చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తే అసలు స్టీల్ ప్లాంట్ ఊసేస్తలేదు. ఎప్పుడులాగే ఆయన ఒక చెంబు నీళ్లు ఒక దోషుని బట్టి వేసేసి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయాడు. మరి భారతదేశాన్ని రక్షించాలి, భారతదేశం కలకాలం కరెక్ట్ గా ఉండాలంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కలకాలం 10 కాలాల పాటు ఉంటేనే అన్ని కులాల వారు అన్ని కాస్టుల వారు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి అమిత్ షా తక్షణం రాజీనామా చేయాలని చెప్పి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
bjp నిరంకుశ పాలన, bjp నిరంకుశ పాలన, bjp నిరంకుశ పాలన. Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah. BJP నిరంకుశ పాలన, bjp నిరంకుశ పాలన.
Amit Shah, Amit Shah, Amit Shah. రాజ్యాంగం,
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. Amit Shah, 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 Amit Shah. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah.